క్రీస్తు నామమున అందరికీ వందనములు. బేతనియ మరియ. బేతనియ మరియ ఎవరు? ఈమె జీవిత విశేషాలు ఏమిటి? ఈమె జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి? మొదలగు విషయాలను ఈరోజు తెలుసుకుందాం. బేతనియ మరియ, ఈమె బేతనియ గ్రామస్తురాలు, లాజరు మరియు మార్తల సహోదరి. ఈమెను గురించిన మూడు సందర్భాలు బైబిల్లో రాయబడినవి. యేసుక్రీస్తు బేతనియాకు వచ్చినప్పుడు వీరి ఇంట ఆతిథ్యం పొందాడు. అప్పుడు మార్త అనేక పనులు పెట్టుకొని తొందరపడుతూ యేసుక్రీస్తు యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరి నాకు సహాయం చేయడం లేదని చెప్పినప్పుడు మరియ యేసు పాదాల యొద్ద కూర్చొని వాక్యం వింటూ ఉంటుంది. అప్పుడు యేసుక్రీస్తు మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, అది ఆమె ఎదురు నుంచి తీసివేయబడదు అని ఆయన చెప్పడం జరుగుతుంది. అంటే దేవునికి, దేవుని వాక్యానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిన స్త్రీగా మనము ఈ బేతనియ మరియని గురించి చెప్పవచ్చు. ఈ మరియ యొక్క సహోదరుడైన లాజరు చనిపోయినప్పుడు ఆమెను ఓదార్చుటకు అనేక మంది యూదులు ఆమె యొద్దకు వచ్చి కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు వచ్చాడన్న విషయం ఆమె విని త్వరగా లేచి అక్కడి నుంచి ప్రభు యొద్దకు వెళ్ళింది. అంటే యూదుల కంటే కూడా ఆమె యేసుక్రీస్తుకు అధిక ప్రాధాన్యత ఇచ్చింది అని అర్థమవుతుంది. తర్వాత లాజరు బ్రతికింపబడి విందు జరిగిన సందర్భంలో మార్తా అక్కడ ఉపచారం చేయడం, లాజర్ అక్కడ కూర్చుని ఉండడం జరుగుతుంది. ఆ సందర్భంలో మరియా మిక్కిలి విలువ గల అచ్చ జటామాంసి అత్తరును ఆయన మీద పోసి ఆయనను అభిషేకిస్తుంది. యేసుక్రీస్తు పాపులందరి కొరకు సిలువలో మరణించి తిరిగి లేస్తాడనే విషయాన్ని గ్రహించిన ఆమె ముందుగానే ఆయన శరీరానికి సుగంధ ద్రవ్యాలు పూయడం జరుగుతుంది. అయితే ఇస్కరియోతు యూదా ఇంత ఖర్చు ఎందుకు వ్యర్థం చేస్తున్నారు, ఈ డబ్బులను పేదవారికి ఇవ్వచ్చు కదా అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ఈమె నా మరణం గురించి ఈ పని చేసింది, ఈమె చేసిన పని గొప్పది అన్నట్టుగా ఆమె మెచ్చుకుంటాడు. ఈమె చేసిన పని ఎక్కడైతే సువార్త ప్రకటింపబడుతుందో అక్కడ జ్ఞాపకార్థంగా చెప్పబడుతుంది అని యేసుక్రీస్తు పలకడం జరిగింది. ఎంతో విలువైన ఆ అత్తరును ఆయనకు అభిషేకించడం ద్వారా అన్నిటికంటే ప్రభువు విలువైన వాడు అని ఆమె అక్కడ నిరూపించింది. ఈ విధంగా ప్రభువుకు ప్రథమ స్థానం ఇచ్చి ఆయన మన్ననలు పొందిన గొప్ప స్త్రీ బేతనియ మరియ.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.